వసుంధర అయితే ఇక మనకి వాళ్ళు దొరకరు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి మాలిని అయితే దేవుడికి మొక్కుతూ అలా బాధపడుతూ ఉంటుంది. శరత్ చంద్ర వీళ్ళందరూ అయితే అలా మాలిని అయితే బుజ్జగిస్తూ ఉంటారు. ఇక పద పద మాలిని, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మనము వెతికింది చాలు, ఇంతకు మించి ఇంకెవరు వెతకరు అని చెప్పేసి అయితే వసుంధర అయితే మాలినికి చెప్పేసి అక్కడి నుంచి అయితే తీసుకొని వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మాలిని అయితే బాధపడుతూ ఉంటుంది. మళ్ళీని తలుచుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. తను తన శ్రీమంతంకి చేసినవి, తను హ్యాపీగా ఉన్న మూమెంట్స్ అన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. దగ్గరుండి శ్రీమంతం చేయడం, బొట్టు పెట్టడం, చందనం రాయడం, గాజులు వేయడం అవన్నీ అయితే మాలిని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. నా చెల్లి ఎక్కడుందో ఏంటో, ఒకే తల్లికి పుట్టకపోయినా ఒకే రక్తం పంచుకొని పుట్టిన అక్క చెల్లెలమైన మా ఇద్దరికి ఎందుకు ఇన్ని కష్టాలో నాకు అర్థం అవ్వడం లేదు దేవుడా అని చెప్పేసి అయితే మాలిని దేవుడికి చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అలా ఏడుస్తూ మళ్ళీ గురించి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది విన్న శరత్చంద్ర కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక అరవింద్ వీళ్ళందరూ అయితే చూస్తూ ఉంటారు. ఇక మాలిని అలా ఏడుస్తూ మళ్ళీ కోసం అయితే దేవుడి దగ్గర ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ మాలిని మాలిని అందరూ అయితే దేవుడికి మొక్కేసి మమ్మల్ని ఎలాగైనా రక్షించు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే మాలినిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు వసుంధర, శరత్చంద్ర, అరవింద్ వాళ్ళు.